హాయ్ అండి, welcome to our channel. ఈ సమ్మర్లో అయితే ఎండలు మామూలుగా లేవు. అసలు స్టవ్ దగ్గరికి వెళ్ళి వంటలు చేయాలంటే చాలా భయం అనిపిస్తుంది, అంత ఎక్కువగా చెమటలు కొక్కుతున్నాం కదా. అందుకనే మేమేం డిసైడ్ అయ్యామంటే స్టవ్ దగ్గర వండే బదులు ఇలా బయట కట్టెల పొయ్యి పైన వండుకుంటే చాలా మంచిదని నాకైతే అనిపించింది. మాదైతే కొంచెం పెద్ద ఫ్యామిలీ అవడం వల్ల వంట చేయడం అనేది కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అందుకనే మేము వంట పని కొంచెం తగ్గించుకోవాలని మార్నింగ్ టిఫిన్ కు బదులు రాగి జావనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాం. అలానే స్టవ్ పైన చేసే కంటే ఇలా కట్టెల పొయ్యి పైన చేయడం వలన త్వర త్వరగా వంట కూడా అయిపోతుంది. మేమైతే కట్టెల పొయ్యి పైన వండాము అంటే ఒక తోటలో వండినట్లే అనిపిస్తుంది. ఎందుకంటే చుట్టూ చెట్లు ఉంటాయి కదా, చాలా చల్లగా అనిపిస్తుంది. అదే స్టవ్ పైన వండితే ఒక రూమ్ లో కూర్చొని అలా వంట చేస్తే చెమటలు మొత్తం కక్కుతాము. అలా కాకుండా ఇలా బయట ప్రశాంతంగా కూర్చొని చక్కగా కూరగాయలు కట్ చేసుకుంటూ వంట అంతా కూడా ప్రిపేర్ చేసేవచ్చు. ఇలా కట్టెల పొయ్యి పైన వండడం వలన అస్సలు మనకు వంట చేసిన ఫీలింగే అనిపించదు. మేమైతే సమ్మర్ హాలిడేస్ కి ఇంటికి వచ్చామంటే చాలు స్టవ్ కంటే ఎక్కువగా కట్టెల పొయ్యినే యూజ్ చేసుకుంటాం. మీకైతే నమ్మబుద్ధి కాదేమో కానీ నేను చేసిన ప్రతి ఒక్క వంట కూడా కట్టెల పొయ్యి పైన ఉంటుంది. కావాలంటే మా వీడియోలో చూడండి. ఈ రోజు నేనైతే కట్టెల పొయ్యి పైన మట్టి కుండలో రాగి జావనైతే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్ గా ఉంటుంది. ఇక్కడ మాకు రాగి జావ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఎండ రాకముందే ఇక వంట అయితే స్టార్ట్ చేసేయాలి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.